ఈ జగత్తందు ఎన్ని లోకాలు ఉన్నాయో అంతటికీ పరమాత్మయే కారణం, మూల కారణం. మూల కారణం అంటే ఏంటంటే సృష్టి, స్థితి, లయ ఈ మూడు ఉన్నదే మూల కారణం, ఉపాదాన కారణం. బంగారం ఎందుకు ఉపాదాన కారణము? బంగారంతోనే ఆభరణం చేశాము, బంగారంతోనే అది నిలిచి ఉంటుంది, బంగారంలోనే కలిసిపోతుంది. సో ఈ జగత్తంతా ఆ పరమాత్మయే. అందువల్ల ఈ దృష్టి కలిగినప్పుడు మీకు ఇంకా ఎటువంటి ద్వేష భావం కానీ, రాగద్వేషాలు కానీ, అసూయ కానీ ఉండదు. ఎందుకంటే ఎవరిలో గొప్పతనం చూసినా అది నా విభూతి అనే భావన కలిగిపోతుంది. ఎవరు మొన్నప్పుడు ఒలింపిక్స్లో గోల్డ్ మెడలిస్ట్, ఎస్ నా విభూతి అంటారు. అన్నీ మేమే అవుతాయి ఇక్కడ. ఎందుకంటే మనం దాన్నే గుర్తించలేకపోతున్నాం కాబట్టి నాకు కావాలి, నేను నాది, నేను పుట్టాను, లోకం పుట్టింది. చూసారా? అందువల్ల నీ కన్ఫ్యూజన్ వచ్చేసింది అనమాట. అరే నీకంటే లోకం లేదు, నువ్వు లోకంలో పుట్టలేదు, నీలో లోకం పుట్టింది. అది తెలియాలి మనం. అందుకే మనం ఏమనుకుంటాము, దేవుడు నా శరీరంలో ఉన్నాడు, నీ శరీరంలో మండిపోను. అసలు పరమాత్మలో శరీరం ఉన్నది, శరీరంలో పరమాత్మ ఉండడం ఏంటి అంటే ఆరంభం అంటారు దాన్ని. అందుకే మనకి ఇవన్నీ ఎలా చెప్తారమ్మా అంటే, మనం స్లాబ్ వేసేటప్పుడు ఆధారంగా కొన్ని వేస్తాం మనం, ఇసుక అన్నీ. నేను ఎప్పుడు తీయనంటే ఇసుక పడుతుంటుంది భోజనం చేసినప్పుడు, అది ఓకేనా వద్దు అని తీసేసే.